Friends, welcome to Naidu real estate. మీకోసం ఈ కొత్త వార్తలు అనమాట. దాడితల్లి గుడి దగ్గర ఆ కాలనీలో మనకి కొత్త బిట్లు అన్నట్టు. ఇవి వార్తల విషయాల్లో తీసుకోండి, ఎందుకంటే మనకి ఇవి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే బిట్లు అనగానే ఎవరు ఎప్పుడు కొంటారో తెలియదు. కాబట్టి దాడితల్లి గుడి దగ్గరే ఇది ఒక మంచి బిట్ అనమాట. ముప్పై ఇంటూ అరవై corner bit, north and east corner అనమాట. సో ఈ షెడ్తో కలిపి ఇలాగ ఈ బిట్ అన్నట్టు. సో ఇలాంటివి ఎన్నో బిట్లు చూద్దాం. ఎందుకంటే వార్తలని ఎందుకనంటే ఇవి ఎప్పుడు ఎలా అయిపోతాయో తెలియదు కాబట్టి, స్థిరంగా ఉండవు కాబట్టి ఇవి వార్తల కింద తీసుకోవాలి. ఇవి దాడితల్లి కాలనీలోని బిట్లు అనమాట. సో ఆ రకంగానే ఇది ఒక బిట్ అనమాట. ముప్పై ఇంటూ యాభై ఈ బిట్టు ఈ ఈ సైడ్కి ఇదనమాట. చాలా మంచి బిట్ ఇది కూడా బాగుంది. ఇరవై వేలు పైనే చెప్తున్నారు గజము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మినిమం దాడితల్లి కాలనీ అనగానే ఇరవై వేలు గజం అయిపోయింది ఇప్పుడు ప్రజెంట్. కాబట్టి కంపల్సరీ మీరు ఇరవై వేలు గజం పెట్టవచ్చు అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఇవి కాల్ చేయండి. ఎందుకంటే మళ్ళీ మనిషి వచ్చాక ఒక రకం, మనిషి రాని లేనప్పుడు ఒక రకం అయితే ఉండదు. ఇది నలభై ఇంటూ డెబ్బై రెండు పొడవు. సో నలభై వెడల్పు, డెబ్బై రెండు వెడ పొడవు అనమాట. ఇది ఒక బిట్టు. అలాగే ఎంత బాగా డెవలప్ అయింది అనేది మీకు చూ చూపించడానికి చూపిస్తున్నాను. ఈ బిట్టు చూశారు కదా, చాలా పెద్ద బిట్టు. సో అదే రకంగా ఈ వీధి ఎలాగుంది, ఇక్కడ బిట్లు ఎలాగున్నాయి, డెవలప్మెంట్ ఎంత బాగుంది అనేది మీరు చూసుకున్నట్లయితే చాలా బాగుంది. ఈ ఇలాంటి బిట్టు కొనాలనుకున్న వాళ్ళు మాత్రం మీరు నాకు కాల్ చేయవచ్చు. ఎందుకంటే చాలామందికి ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి మంచి బిట్లు వెతుకుతున్నారు. ఇది బొబ్బిలిలో దాడితల్లి కాలనీ అని అంటారు దీన్ని. సో ఇక్కడ బిట్టు మాత్రం ఇరవై వేల పైనే ఉంటుంది, అది అర్థం చేసుకోండి. ఎందుకంటే బాగా డెవలప్ అయింది, తొందరగా డెవలప్ అయింది. ఇది ఒక ఈస్ట్ ఫేసింగ్ బిట్ అన్నమాట. ఇరవై ఏడు ఇంటూ యాభై. సో నూట యాభై గజాలు కావాలనుకున్న వాళ్ళు ఈ బిట్టు తీసుకోవచ్చు. కాబట్టి ఈస్ట్ ఫేసింగ్ బిట్ ఇది. సో ఇదే అనమాట, ట్రాక్టర్ ఉన్నదే ఈస్ట్ ఫేసింగ్ బిట్టు. సో దాని ఆపోజిట్ ఇంకో బిట్టు కార్నర్ బిట్ ఉంది, ఇదనమాట ఈ కార్నరు. ఇది కూడా ముప్పై ఇంటూ యాభై, ముప్పై ఇంటూ నలభై. ఆ ఇంటికి ఆపోజిట్ నార్త్ ఫేసింగ్లో ఇరవై ఏడు ఇంటూ యాభై. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బిట్లు అనేవి తాడితల్లి కాలనీలో మనకి వచ్చాయి. అన్నీ కూడా ఒక యావరేజ్ రేట్ అంటే ఇరవై వేలు గజం చెప్తూ ఉన్నారు. ఆ రకంగా చెప్పడంతో మనం ఎవరైనా కస్టమర్ ఉంటే చూపిస్తాం. సో దానికన్నా తక్కువగా ఉండేది ఈ రెండిళ్ళ మధ్య నుండి ముందుకు వెళ్తే మంచి ఆ చివరిగా రెండిళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఆ చివరిలో ఒక బిట్టు ఉంది. అదైతే మాత్రం పదిహేను వేలు లోపే మనకి దొరకడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, దాడితల్లి కాలనీలో ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ నాకు కాల్ కాంటాక్ట్ చేయవచ్చు. సో ఈ బిట్లు అనేవి చూపించడం జరుగుతుంది. ఇది ఒక బిట్ అనమాట. సో ఆ బిట్ కొడికి నడిచెళ్ళి చూద్దామని కొద్దిగా తక్కువగా వస్తుందని అన్నారు. సో అందుకని ఆ బిట్ కాడికి నడిచెళ్ళి మరి చూస్తున్నాం. ఏరియా ఎలా ఉందో మీరు చూస్తున్నారు కదా, చుట్టూ బిల్డింగ్సే. ఎవరినైనా కనుక్కోవచ్చు, మనం చెప్పేదే రైట్ అని ఎవరు అనుకోవద్దు. ఫస్ట్ కొన్న వాళ్ళు మాత్రం క్లియర్గా ఇక్కడ రేట్లు అనేవి కంపల్సరీ కనుక్కోండి. ఇదే అనమాట ఆ చెరువును ఆనుకొని ఉన్న ఈ బిట్టు కొద్దిగా తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఆయన చెప్పడం పదిహేను వేలు చెప్తున్నాడు, ఇంకా తగ్గే అవకాశం ఉందన్నమాట. ఇది ముప్పై నలభై తొమ్మిది ఇంటూ యాభై బిట్టు సూపర్. సో ఈ రకంగా మంచి బిట్ ఇది. అంతేకాకుండా.